ఆరోగ్యమే మహాభాగ్యం అనే సిద్ధాంతానికి అనుగుణంగా మన ఆహార వ్యవస్థలో భాగమైన పండ్లు, నట్స్ ఇవన్నీ ఎప్పటి నుండో మన దగ్గర ఉన్నాయి. వాటిల్లో కింగ్ ఆఫ్ నట్స్గా పేరుగాంచిన మకడామియా అనే మొక్కలను మొట్టమొదటిసారిగా ఆంధ్రప్రదేశ్లో లాంచ్ చేయడానికి ఒక ప్రాజెక్ట్ ద్వారా లాంచ్ చేసి దాని ద్వారా రైతులకి కొత్త రకమైన పంటను అందుబాటులో తీసుకురావటం, దాంతోపాటు ఎప్పటి నుండో వ్యవసాయం చేద్దాం అనుకుంటూ ఉద్యోగాలు చేస్తున్న వారి యొక్క కోరికలు నెరవేర్చడం కోసం వారిని పార్ట్ టైం రైతులుగా మార్చడం కోసం అంటే ఇన్వెస్ట్ చేసేసి ఒక ఇరవై సెంట్లు అరెకరము ఈ మకడ మకడామియా మొక్కల మీద ఇన్వెస్ట్ చేసి వాళ్ళని కూడా రైతులుగా మారుస్తూ తద్వారా ఆదాయాన్ని, అంటే సాధారణంగా రైతులు పొందే ఆదాయం కన్నా కొన్ని రెట్లు ఎక్కువ ఆదాయం పొందే అవకాశం ఉన్నటువంటి మకడామియా ప్రాజెక్టును మొట్టమొదటిసారిగా ఆంధ్రప్రదేశ్లో బీవీఎన్ ఇన్ఫ్రా అండ్ డెవలపర్స్ వారు లాంచ్ చేశారు. ఆ సంస్థ చైర్మన్ శ్రీ ఇంటూరు శివశంకర్ గారు మనతో పాటు ఉన్నారు. అసలు వారి ఉద్దేశం ఏంటి, వారు ఎందుకు ఇక్కడ ఇలా తీసుకొచ్చారనేది వారి మాటలు కనుక్కుందాం.
మెగా నైన్ టీవీ ప్రేక్షకులకు, మెగా నైన్ టీవీ అభిమానులకు ఏరువాక పౌర్ణమి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మా కంపెనీ పేరు B V N infra and developers private limited. మేము farm lands business, red sandal అలా ఫామ్ ల్యాండ్స్ వెంచర్లు వేస్తూ ఉంటాము. దీని క్రమంలో అసలు డిఫరెంట్గా ప్లాన్ చేయాలి, మన దగ్గరకు ఉన్న కస్టమర్స్కు ఎప్పుడో లాంగ్ నుంచి రిటర్న్స్ రాకుండా షార్ట్ పీరియడ్లో రిటర్న్ రావాలి, అది కూడా హైలీ రిటర్న్స్ రావాలి. ప్రతి ఒక్కరు కూడా రైతు వారి వచ్చి మేము అక్కడికి పొలం ఎందుకు సాగు చేయాలా, పొలం సాగు చేసే టైం మాకు లేదు అని అంటా ఉన్నారు. మేము వాళ్ళని ఉద్దేశించి మీరు ఇంట్లో కూర్చొని ఒక పాతిక సెంటు, యాభై సెంటు, ఎకరము, అరెకరం అట్లా ఎంతైతే ల్యాండ్ కొంటారో ఇంట్లో కూర్చొని రిటర్న్స్ పొందాలి. ఆ విధంగా చేయాలంటే మా కంపెనీ కస్టమర్స్కి ఏ విధంగా సపోర్ట్ చేయాలి చేయాలి అనే ఉద్దేశంతో కొత్తగా మెకడామియా అని చెప్పేసి ఒక డ్రై నట్ అండి. ఇది అంటే డ్రై ఫ్రూట్. ఇది వరల్డ్లో అత్యంత ఖరీదైన కాస్ట్లీయెస్ట్ డ్రై ఫ్రూట్. ఇప్పుడు మనం బాదం పప్పు, జీడిపప్పు ఇలా కొంటా ఉంటాము మన సూపర్ బజార్కి వెళ్ళినప్పుడు. ఏమైందంటే రెండు నెలలు మూడు నెలలు వాడకపోతే పాడైపోతూ ఉంటుంది. కానీ ఈ డ్రై ఫ్రూట్ అనేది ఇలా ఉంటుంది సార్. ఇది ఇది డ్రై ఫ్రూట్. ఇది ఇది ఎన్ని సంవత్సరాలైనా ఇది చెక్కు చెదరకుండా పాడవకుండా ఉంటుంది. ఈ నట్టు ఎంచుకోవడానికి కారణం ఏంటంటే మనం పాతిక సెంటు అరెకరం పొలం కొన్న తర్వాత ఇప్పుడు కౌలు ఎంత వస్తుంది, పదివేలు, ఇరవై వేలు, ముప్పై వేలు వస్తుంది ప్రయాణం. ఇది ఒక ఇరవై ఐదు సెంటు మా కంపెనీ ద్వారా మీరు కొంటే ఫోర్త్ ఇయర్ నుంచి మినిమం రెండు లక్షల నుంచి సంవత్సరం సంవత్సరం పెరుగుతూనే ఉంటుంది. అంటే ఒక ఎకరం పొలం మా దగ్గర కొంటే కనుక సంవత్సరానికి పది లక్షలు చొప్పున అప్ టు సెవెంటీ ఇయర్స్ వరకు దీని లైఫ్ స్పాము సెవెంటీ ఇయర్స్ వరకు ఉంటుందండి. ఈ విధంగా మేము కస్టమర్స్కి లాభం చేకూరేలా ఈ మెకడామియా మొక్కను ఎంచుకోవడం జరిగిందండి.
డెబ్బై ఏళ్లలో ఎంత ఇన్కమ్ రావచ్చు?
అంటే సుమారుగా మీరు పది పాతిక సెంటు ఇరవై ఐదు సెంట్లు కానీ మా దగ్గర కొని ఇన్వెస్ట్ చేస్తే మినిమం పదకొండు లక్షలు మీరు ఇన్వెస్ట్ చేస్తే పదకొండు కోట్ల ఆదాయం మీరు పొందొచ్చండి. పదకొండు కోట్లు ఎలా పొందొచ్చు అంటే సంవత్సరం ప్రతి సంవత్సరం రెండు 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 లక్షల నుంచి మొదలు పెట్టుకుంటే అప్ టు ప్రతి ఇయర్ నాలుగు లక్షలు, ఐదు లక్షలు, పది లక్షలు, సెవెంత్ ఇయర్ నుంచి మినిమం అంటే మినిమం ఒక టెన్ టు ట్వంటీ ల్యాక్స్ మీకు ఇన్కమ్ వచ్చే విధంగా ఉంటుంది. ఇది ఎట్లా ఫిఫ్టీ పర్సెంట్ రేషియో వేసుకుంటేనే, ఇప్పుడు ప్రతి సంవత్సరం మేము మెయింటెనెన్స్ చేసినందుకు ఫిఫ్టీ పర్సెంట్ తీసుకుంటాం. ఇప్పుడు రెండు లక్షలు వచ్చింది ఇన్కమ్, రెండు లక్షలు లక్ష రూపాయలు కంపెనీ తీసుకునేది, లక్ష రూపాయలు కమ్మ కస్టమర్కి ఇచ్చింది. అదే సెవెంత్ ఇయర్ నుంచి మినిమం ఫార్టీ ల్యాక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం సార్. ట్వంటీ ల్యాక్స్ కస్టమర్కి, ట్వంటీ ల్యాక్స్ కంపెనీకి. ఎందుకు ఈ ఫిఫ్టీ పర్సెంట్ తీసుకుంటే కారణం ఏంటంటే ఫార్మింగ్ చేసే విధానం, చుట్టూ ఫెన్సింగ్ వేయటం, డైమండ్ ఫెన్సింగ్ వేయటం, సెక్యూరిటీ పెట్టడం, రైతు వారికి సంబంధించిన ఏదైనా తెగుళ్ళు వచ్చిన మందులు పట్టడం, రోటావేటర్ వేయటం, ఇవన్నీ ఖర్చులు ఉంటాయి కాబట్టి ఈ ఫిఫ్టీ పర్సెంట్ తీసుకోవడం ఉంటుంది. ఇది ఫిఫ్టీ పర్సెంట్ ఎప్పుడు వరకు తీసుకునేది, ఎప్పుడైతే క్రాప్ స్టార్ట్ అయిందో అక్కడి నుంచి లెవెన్ ఇయర్స్ వరకు తీసుకునేది సార్. ఆ లెవెన్ ఇయర్స్ తర్వాత పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ కస్టమర్కే. ఎప్పటి వరకు డెబ్బై నుంచి ఎనభై సంవత్సరాల వరకు వచ్చే ఆదాయం మొత్తం హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్లీ కస్టమర్ తీసుకునే విధానం ప్లాన్ చేస్తున్నాం సార్. ఇది పూర్తిగా డ్రై ఫ్రూట్ అండి, అత్యంత కాస్ట్లీయెస్ట్ డ్రై ఫ్రూట్. ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిసారిగా బీవీఎన్ ఇన్ఫ్రా వారు మొదలుపెట్టారండి. మాది ప్రధాన కార్యాలయం కూడా మంగళగిరి. ఇప్పుడు వెంచర్ వచ్చేసి కూడా దర్శి అండి. పూర్తిగా డ్రై ల్యాండ్లో పండింది కాబట్టి క్రాఫ్ మేము కూడా డ్రై ల్యాండ్ ఎంచుకోవడం జరిగిందండి.
ఇది ఎక్కడైనా ఏ నేలలో అయినా పండుతుందా?
ఇది ఎక్కడైనా పండుతుంది కానీ సార్, ఏ నెల అయినా, కాకపోతే డ్రై ఏరియా కావాలండి. ఇప్పుడు జమ్మూ కాశ్మీర్ ఉంది, అది కూల్ ఏరియా, అక్కడ పండదు. మనకు తమిళనాడు ఉంది, కొన్ని ఏరియాలో కూల్ ఏరియా ఉంటుంది, కొన్ని ఏరియాలో హాట్ ఏరియా ఉంటుంది. ఇప్పుడు తెలంగాణ ఉంది ఫర్ ఎగ్జాంపుల్, మనకు ఆంధ్రాలో వచ్చేసరికి ఎండ ఎక్కువ ఉంటుంది కాబట్టి తెలంగాణతో పోల్చుకుంటే మనకి ఎండ ఎక్కువ. సమ్మర్లో తెలంగాణలో కొద్దిగా కూల్గా ఉంటుంది, ఎంత ఎండ ఉన్నా కూడా తట్టుకుంటారు. కానీ మనకి ఎండ హీట్ ఎక్కువ, ఫార్టీ డిగ్రీస్ వరకు ఉంటుంది. సో మనకి ఆంధ్రాలో ఎక్కువ పండుద్ది.
ఇది అసలు ఈ మకడామియా అనేది ఎక్కడ పుట్టింది?
ఈ మెకడామియా అనేనట్టు ఆస్ట్రేలియా, కెన్యా దేశాల్లో పుట్టుక సార్ ఇది. అక్కడి నుంచి మనం ప్లాంట్ కూడా ఇంపోర్ట్ చేసుకుంటున్నాము. ఈచ్ వన్ ప్లాంట్ దీంట్లో రకాలు ఉంటాయి సార్. అంటే ఫార్టీ ఫీట్ వరకు పెరిగే రకం ఉంటుంది, పన్నెండు అడుగులు పెరిగే రకం ఉంటుంది. మనం అత్యంత ఖరీదైన B mount and eight four nine ఈ వంగడం ఎంచుకోవడం జరిగింది సార్. ఇదేంటంటే పన్నెండు అడుగులు హైట్ వరకు వస్తుంది. థర్డ్ ఇయర్ నుంచి క్రాప్ స్టార్ట్ అవుతుందండి. ఫోర్త్ ఇయర్ నుంచి మనం కస్టమర్కి రిటర్న్ పెట్టే విధంగా మాట్లా ప్లాన్ చేస్తున్నాం సార్.
మీరు ఎర్రచందనం కాకుండా ఈ మకడమియా నట్టు గురు ఫార్మింగ్ ఎందుకు స్టార్ట్ చేయాలనుకున్నారు?
జనరల్‌గా ఎవరైనా బిజినెస్ కానీ, ఒక ఫార్మింగ్ కానీ ఏదైనా చేసేది దేనికోసం మేడం? లాభాపేక్ష కోసమే కదా! ఎక్ తక్కువ టైంలో ఎక్కువ లాభాలు రావాలని ఎవరైనా ఆశపడతారు. ఎర్రచందనం అనేది రీసేల్ అనేది సరిగ్గా లేదని అందరికీ తెలిసిన విషయమే. దానికి తోడు ఇంక వేరే ఏవి ఎంచుకున్నా కూడా తక్కువ టైంలో ఎక్కువ లాభాలు వచ్చాయనే లేవు. మా సంస్థ యొక్క ఫస్ట్ లక్ష్యం ఏంటంటే, ఒక పది సంవత్సరాలు ఇచ్చామనుకోండి, పది సంవత్సరాల్లో రైతుకి మనం ఎంత పెట్టుబడి పెట్టామో అది మొత్తం రిటర్న్ వచ్చేలాగా చూడగలగాలి. అది ఒక ఫార్మింగ్ ల్యాండ్‌లో ఇప్పటి వరకు ఎవరు ఇవ్వటం అనేది జరగల. కేవలం దానికోసం మెకాడమియా అనేది మేము కెన్యా నుంచి, అంటే ఒక ఐదు దేశాల్లో సర్వ్ చేసి ఐదు దేశాల్లో ఉన్న పంట ఇది కెన్యా నుంచి ఎక్స్పోర్ట్ చేసుకోవడం జరిగింది. ఈ మెకడమియా వచ్చేసరికి ఎటువంటి ల్యాండ్‌లో అయినా కూడా సెట్ అవ్వదు. మేము ఎంచుకున్న ఆ ఏరియాలో మాత్రమే ఈ మెకడమియా అనేది సెట్ అవుతుంది. ప్లస్ దీంట్లో నాలుగు సంవత్సరాల్లో రిటర్న్ అనేది మీరు దేంట్లో ఇవ్వగలుగుతారండి? ఫామ్ ల్యాండ్లో నాలుగు సంవత్సరాల్లో రిటర్న్ అనేది రాదు. ఒక ఎంప్లాయ్ కావచ్చు, సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ కావచ్చు, లేదా ఒక బిజినెస్ మ్యాన్ కావచ్చు, ఎవరైనా సరే బిజినెస్ ఇన్వెస్ట్మెంట్ అనేది దేనికి చేస్తారు మేడం?
తొందరగా మనకి మనకి ఇన్కమ్ అవును.
తొందరగా ఇన్కమ్ రిటర్న్ రావాలని. ఆ ఉద్దేశంతోనే వాళ్ళ కళ్ళకు కనబడాలి. ఎక్కడో ప్లాట్ కొంటారు, ప్రతిరోజు వచ్చి రా చూడలేరు, చేయలేరు. ఒక రెండు వందల గజాలు, వంద గజాల వరకే కొనగలుగుతారు మేడం.
అవును.
మిడిల్ క్లాస్ వాళ్ళని బేస్ చేసుకొని కూడా మేము ఇది ఎందుకు చేస్తున్నామంటే, ఒక వంద గజాల సైట్ కొంటే ఎక్కడో ఉంటుంది. పాతిక సెంట్లు, ఇరవై సెంట్లు అనేది ఒక పదకొండు లక్షలు బడ్జెట్లో కొనగలిగేది ఎంతవరకు ఉన్నారు?
చాలా తక్కువ మంది.
చాలా తక్కువ మంది ఉన్నారు. ఆ పాతి ఆ పదకొండు లక్షలు కూడా మనకి ఒక ఐదు ఆరు సంవత్సరాలు, ఏడు సంవత్సరాల బ్యాక్ వచ్చేది ఎన్నిట్లో ఉంది?
అవును.
డ్రై ఫ్రూట్లో మెకడమియా అనేది మహారాజు. కేజీ వచ్చి మార్కెట్లో నాలుగు వేల నుంచి ఐదు వేల వరకు అమ్ముతున్నారు. ఒక చెట్ మేము ఇరవై ఐదు సెంటుకి డెబ్బై ఐదు మొక్కలు ఇస్తున్నాం. ఒక చెట్టుకు వచ్చి ఒక కేజీ నుంచి దిగుబడి ఉంటుంది. అంటే డెబ్బై ఐదు కేజీలు ఇంటూ నాలుగు, పోనీ నాలుగు వద్దు, డిమాండ్ పెరగవచ్చు, తగ్గొచ్చు, ఏదైనా కావచ్చు, థౌజండ్ వేసుకోండి. ఫస్ట్ ఫోర్త్ ఇయర్లో టూ ల్యాక్స్ మేము ఇన్కమ్ చూపిస్తున్నాం ఫోర్త్ ఇయర్న.
ఓకే.
తర్వాత వన్ ఇయర్కి ఇంక్రీజ్ అవుతుంది. అంటే చెట్టు పెరిగి బ్రాంచెస్ వచ్చిన దగ్గర నుంచి దిగుబడి కూడా పెరుగుతుంది. ఒక మిడిల్ క్లాస్ వాళ్ళని, లో క్లాస్ వాళ్ళని కూడా ఒక ఇన్ మంచి ఇన్కమ్, అంటే ఒక ఒక పది లక్షలు మనకి కాదనుకుని పెట్టుబడి పెట్టేసేసి వదిలేస్తే, ఇది బేసిక్గా చెప్పాలంటే రిటైర్ పీపుల్ తీసుకుంటే వాళ్ళకి ఎంత వస్తుంది? వాళ్ళు ప్రావిడెంట్ ఫండ్ కానీ ఏవైనా ఒక పది పదకొండు లక్షలు వస్తాయి. అది తీసుకెళ్ళి ఏ వడ్డీ వ్యాపారస్తుడికి ఇచ్చినా వెనక్కి వస్తుందని లేదు కదా.
అవును.
వాళ్ళు దేనికి వడ్డీకి ఇవ్వని, లేదా బయట ఎవరికైనా ఇవ్వని, దేనికి ఏదో ఒక పదివేలు పదిహేను వేలు వాళ్ళకి ఇన్కమ్ వస్తుందనే కదా ఇస్తారు.
అవును.
అదే తీసుకొచ్చి నాలుగు సంవత్సరాలు మా మా దాని మీద పెడితే అదే పదకొండు లక్షలు ప్రతి సంవత్సరం, అంటే ప్ర నాలుగో సంవత్సరం నుంచి ప్రతి సంవత్సరం రెండు లక్షల పంట వస్తుందంటే సంవత్సరానికి ఆదాయం ఎంత వడ్డీ వచ్చినట్టండి? మీరే చెప్పండి. ఒక రిటైర్ పీపుల్కి లైఫ్ లాంగ్ ఆదుకుంటుంది ఇది.
పెట్టింది హ్మ్. అవును. ఇది ఎన్ని సంవత్సరాలకు దిగుబడి వస్తుంది? ఎంత రాబడి వస్తుంది? అలా ఏమన్నా చెప్పగలరా మేడం?
ఇందాక చెప్పాను కదా మేడం, ఇది నాలుగో సంవత్సరం, అంటే మన ప్లాంట్ ప్లాంటేషన్ స్టార్ట్ చేసిన ఫోర్త్ ఇయర్ నుంచి ప్రతి సంవత్సరానికి రెండు లక్షలకు తగ్గకుండా ఇన్కమ్ వస్తుంది మేడం.
ఓకే.
ఐదో సంవత్సరం రెండున్నర లక్షలు, ఆరో సంవత్సరం నుంచి మూడు లక్షలు, ఏడో సంవత్సరం నాలుగు లక్షలు, అలా మేము పదిహేను సంవత్సరాలు ఈ మొక్క స్టార్ట్ అయిన దగ్గర నుంచి పదిహేను సంవత్సరాలు మెయింటెనెన్స్ మాదే.
హ్మ్.
ఆ టైంలో ఫిఫ్టీ ఫిఫ్టీ కాబట్టి మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది.
అవును.
మీకు రెండు లక్షలు, మాకు రెండు లక్షలు, నాలుగు లక్షలు వస్తుంది నాలుగో సంవత్సరం నుంచి.
మాకు రెండు లక్షలు. అవును.
రెండు లక్షలు మీకు, రెండు లక్షలు మాకు, అలా పదిహేను సంవత్సరాలు మేము ఉండేసరికి పదిహేను లక్షల ఆదాయం వస్తుంది మేడం.
మేడం గారు చెప్పింది మీరు అందరూ విన్నారు కదా. మనమందరం కూడాను Macadamia nuts ఫార్మింగ్ ఏదైతే విన్నామో ఇవన్నీ మనం కూడా సద్వినియోగపరచుకొని మనము ఒక పాది సెంట్లు భూమి కొనుక్కొని అందులో ఉన్న డెబ్బై ఐదు మొక్కలతో ఎక్కువ లాభం వచ్చేలాగా మనందరం కూడా ప్రయత్నిద్దాం. మనం కూడా భాగస్వాములు అవుదామని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాం.